Reddy గారు నమస్తే.
నమస్తే
రైతు సంఘ నేతగా మిమ్మల్ని ఒక సూటి ప్రశ్న. ఈ ఏదైతే కనుక గ్రీన్ కలర్ కండవా ఉందో రైతులకి గుర్తుగా వాడుతున్నారు మీరు. మన జగన్మోహన్ రెడ్డి ఈ కండవా వేసుకుని వచ్చి మిర్చి యార్డులో చేసిన కామెంట్స్ ఎలా చూడాలంటారు? అసలు ఆ కండవా వేసుకునే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందంటారా?
అందరికీ నమస్కారాలు. ఇలా రైతులను గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి లేదు. ముఖ్యంగా ఈ గ్రీన్ కండవ అనేది జాతీయ లెవెల్లో రైతులు వాడే కండవ. రైతు కండవ వేసుకొని రైతుల కోసం ఎప్పుడైనా 5 సంవత్సరాల పరిపాలనలో కండవ ఎప్పుడైనా వేసుకొని రైతుకు ఏమన్నా మేలు చేశారా? ఒకటి. రెండు, నువ్వు రైతుల గురించి ఏనాడైనా మాట్లాడావా? రైతులు గత 5 సంవత్సరాల్లో ఏ పంట అయినా కానీ, మిర్చి పంట తీసుకుందాం, నిన్న మిర్చి యార్డులోకి పోయావు. మిర్చి పంట గత 5 సంవత్సరాల్లో నలి వచ్చి నువ్వు 2021లో ప్రత్తిపాడు నియోజకవర్గానికి వచ్చారు. వచ్చిన నాడు ప్రతి ఒక్కళ్ళం కూడా అంతకు ముంగల రైతులు అందరం కూడా మిరపతోటల్లో తిరిగి చూసాం. మా నాయకులు మొత్తం కూడా, మీ మంత్రివర్యులు కూడా వచ్చి ఈ నలి వచ్చింది, అన్నీ 2 గంటలు 3 గంటలు కావు, మేము రైతులకి అండగా ఉంటాం, మేము ఏదైనా కానీ నష్టపరిహారం ఇస్తామని చెప్పారు. కనీసం ఆ ఏళ్ళ నువ్వు 2021లో పత్తిపాడు హెలికాప్టర్లో దిగి కటకటాలు కట్టుకొని పోయి 250 రూపాయలు పెంచి రైతుల కోసం కొత్త గుంటూరు ఛానల్ హై లెవెల్ ఛానల్ని నువ్వు నేను పొడిగిస్తాను, దీన్ని సహకరిస్తానని చెప్పిన వ్యక్తివి 5 సంవత్సరాల్లో ఎక్కడైనా దాని గురించి మాట్లాడావా? మాట్లాడితే దాన్ని అమలు చేసావా? రైతుల గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. ఎందుకంటే 5 సంవత్సరాల్లో రైతులకి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏ ఒక్క కార్యక్రమంలో కూడా మాట్లాడలేదు. ఆయన నిన్న యార్డ్లోకి పోయి కూడా ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మిర్చిని గురించి, మిర్చి కానీ టమాటా కానీ పొగాకు కూడా నిన్న మా ఎమ్మెల్యే గారు కూడా వచ్చి టమాటా గురించి మాట్లాడితే, సార్ ఇట్లా ఉంది, మీరు పొగాకు కూడా పోయిన సంవత్సరం 15,000 అమ్మింది సార్, తేడా ఉంది, మీరు దీని గురించి మాట్లాడని మా నాయకులతోటి మేము చెప్పాం. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా మా నాయకులు రైతుల కోసమే, రైతులు బాగుండాలా, రైతులు చల్లగా ఉండాలా అనే ఆలోచనతోటే చేసాం. కానీ రైతు నష్టపోయే మార్గం ఇవాళ లేదు.
గడిచిన 5 సంవత్సరాల్లో రైతుల్ని మేము బాగు చేసాం.
ఎందుకంటే
ప్రతి పంట ఆర్బీకే ద్వారా మేము కొన్నాం. పొగాకు దగ్గర నుంచి పెసర వరకు, మొక్కజొన్నలు ప్రతి ఒక్కటి మేము కొన్నాం. అందులో ఇంక్లూడింగ్ పత్తి, మిర్చి ఇవన్నీ చెప్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, అది వాస్తవమే అనుకోవాలంటారు? మరి
ఎక్కడ పత్తి ఎక్కడ కొన్నావు?
మరి అసలు వేరేగా పత్తి కానీ మిర్చి కానీ నువ్వు ఎక్కడైనా కానీ ఒక్క రూపాయి పెట్టుకున్నావా? ఎక్కడైనా కానీ ఒక కాలువల్లో ఒక తట్ట మట్టి తీసావా? ఇవాళ రైతుల కోసం, రైతులు ఇబ్బంది పడకుండా ఉండాలని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నీటి సంఘాలు పెట్టి ఇవాళ ప్రతి ఒక్క డీసీ ద్వారాగా అలాట్మెంట్ కాకపోయినా, గ్రాంట్లు లేకపోయినా ఇవాళ పాత మల్లాయపాలెం కానీ అటు కాకుమాను కానీ నీళ్లు దిగువదాకా ఎలా ప్రవహించినాయో చూడండి. ఇదివరకు ఎప్పుడైనా కానీ నీళ్ల గురించి కానీ ఒక క్రెయిన్ పెట్టి ఎక్కడైనా కానీ మట్టి తీలా సందాలు వేసుకొని చేసామయ్యా జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎందుకు ఏం మాట్లాడతావు? ఏ కాడికి రెచ్చగొట్టాలా, తగాదలు పెట్టాలా, నాయకుల్ని కార్యకర్తలను కూడా రెచ్చగొట్టుకొని నీ ఫీజులు పీకారని కూడా తెలియకుండా ఇంకా ఏం మాట్లాడతావండి రెడ్డి గారు? ఆలోచించి మాట్లాడాలా, ఆలోచించి చెయ్యి.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు పూర్తిగా నష్టపడిపోతున్నారు, మేము ఉన్నప్పుడు అందరూ సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అదే వాస్తవమే అనుకోవచ్చు అంటారా? ఒకవేళ అది వాస్తవం అయితే తన వాణి రైతుల తరపున తన గొంతు అసెంబ్లీలో వినిపించుకోవడానికి ఎందుకని నిలబడలేకపోయాడు అనుకోవచ్చు అంటారు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి?
ఇవాళ రైతుల గురించి ఆయన చేసింది లేదు చెప్పుకోవటానికి. ఇవాళ ఎందుకంటే నిన్న వచ్చాడు పోయాడు. ఇవాళ అది కూడా అసెంబ్లీకి కూడా ఏదో ఇవాళ పోకపోతే నా ఎమ్మెల్యే పదవి కూడా పోయిద్దేమో, అసలు నేను చేతగాడిని అవుతాను, మళ్ళా పోతే మళ్ళా నిలబడి గెలవలేను, ఒక్కసారి అట్ట పొయ్యి వద్దామని ఆలోచనతోటి పోయి నీకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఇస్తారాయా, ఎట్లా ఇస్తారాయా? నువ్వు ఇస్తానన్నావా? నువ్వు చంద్రబాబు నాయుడు 3 సీట్లు లాక్కుంటే నీకు ప్రతిపక్ష హోదా లేదన్నావు, ఉండదన్నావు, నేను గేట్లు తెరిస్తే మొత్తం వస్తానన్నావు. ఇవాళ 11 సీట్లు ఇస్తే ఇంకా నువ్వు ఒక ప్రతిపక్ష హోదా. ఇలా కూర్చొని మాట్లాడు. నువ్వు రైతు కోసం చేసిన పని ఏందో, రైతులకు ఏం చేసావో చెప్పు. ఇలా అసెంబ్లీలో బలంగా కూర్చొని మాట్లాడాలి. కానీ ఏ కాడికి ఏదో మాటలు మాట్లాడతా, ఏదో అబద్ధాలు మాట్లాడతా, ఏదో సాకులు చెబుతా, బురద తల్లే నీ బురదను ఎవడుకో అంటే అలా రెచ్చగొట్టి, నీవు రెచ్చగొట్టినా ఇలా రెచ్చిపోయేవాళ్ళు లేరు. ఇవాళ మా నాయకులు పవన్ కళ్యాణ్ కానిచ్చి, చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, ఎవరైనా కానీ కనీసం మా ఎమ్మెల్యే గారు కూడా మాకు నీతి మాటలే చెబుతారు. కానీ మీరు ఎక్కడ మంచి చేయండి, మంచిగా ఉండండి చెబుతాడు. కానీ మా ఎమ్మెల్యే గారు కూడా, మా నాయకులు అందరూ కూడా ఎక్కడ మీరు ఏమి డిలేట్ అయ్యి ఏదన్నా మాట్లాడొద్దని చెబుతారు. కానీ నీకు మాదిరిగా బూతులు తిట్టే వాళ్ళని ఎంకరేజ్ చేసి, రెచ్చగొట్టే వాళ్ళని ఎంకరేజ్ చేసే పనులు మా వాళ్ళు చేయరు. నువ్వు ఎంత చేసినా, నువ్వు ఎంత రెచ్చగొట్టినా ఇవాళ నా మీద కేసులు పెట్టండి, కేసులు పెట్టండి నన్ను బొక్కలేయండి అన్నా కానీ నిన్ను వేయరాయా, నీ టైం వచ్చినప్పుడు నువ్వే పోతావు. ఎవరేస్తారు నీ?
సెక్యూరిటీ ఇవ్వకుండా ఏదో చంపేయడానికి ఏదో కుట్ర చేస్తున్నారంట జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకి ఏదో ప్రమాదం ఉంది అంటున్నారు కదా.
నువ్వు ఎవరు చెప్పిపోయావు? నీకు సెక్యూరిటీ ఇవ్వటానికైనా దేవుడా?
అట్ట కాదు, ఏమన్నా దైవ సంకల్పంతో ఏమన్నా చంద్రబాబుతో ఏమన్నా మాట్లాడిచ్చావా? నువ్వు చెప్పకుండా ఏదో ఆయన పలకరియటానికి వచ్చి ఇక ఖాళీగా ఉందలేని చెప్పి యార్డులోకి పోయి ఏదో గొడవ గొడవ చేసి రెచ్చగొడతాయి కానీ నువ్వు ఏమన్నా చేసావా? ఏం చేయకుండానే నిన్ను చంపిన ఏం అవసరం? నిన్ను సీఎని చేదరించుకున్నా, నిన్ను చంపి ఇలా మా బాబు గారు మా నాయకులు నిన్ను ఏదో చెయ్యాలా, నువ్వేదో మాకు అడ్డం అనేది లేదు. ఇవాళ నా ఓటర్లు ఓట్లు వేసిన వాళ్ళే నిన్ను ఒకసారి అడిగితే ఇచ్చారు, నువ్వేమి చేయలేదు. నిన్న కూడా ఏదో గుడ్డలు ఓడదీస్తానండవు. నువ్వు ఆ మాట అంటావనే బాబా, నువ్వు ఆ మాట అంటావనే ఆ గుడ్డలు తీసి ఇంట్లో కూర్చోబెట్టారా నిన్ను. అది గుర్తుపెట్టుకో. ఇంకా నువ్వు గుడ్డలు ఏడ ఓడదీస్తావనే వాళ్ళకి తెలుసు. ఇవాళ ఉద్యోగస్తులు కానీ రైతులు కానీ ప్రతి ఒక్కడు కూడా దాదాపుగా నియోజకవర్గానికి 50 నుంచి 60,000 70,000 మంది మారి ఓట్లు వేశారంటే నువ్వు గుడ్డలు ఓడదీస్తావు, నా ఇంటికి కూడా పీకలేదు అన్నావు, ఎంటికలు పీకారు, నువ్వు గుడ్డలు ఈ మొంగల మాటలు అంటావనే నీ గుడ్డలు ఓడదీసే పెట్టారా నువ్వు. అది గుర్తుపెట్టుకో. ఇంకోసారి అనబాక సిగ్గుపోయిద్ది. ఎగతాళి చేస్తున్నారు జనం. ఇంకా ఏం ఓడదీస్తారా బాబు నీ గుడ్డలు ఓడదీసే పెడితే, ఇంకా ఎందుకు నువ్వు ఇంకా గుడ్డలు ఓడదీసేది? ఇంకా ఏడికి వస్తావు నువ్వు? నువ్వు వచ్చి ఏం చేస్తావు? నువ్వు ఓడదీస్తారనే కదా నిన్ను కూర్చోబెట్టింది. 11 సీట్లతోటి కూర్చోబెట్టారు కదా. ఈసారి రా, ఈసారి వస్తే ఆ ఒకటో రెండో ఉంటాయి, ఆ ఒకటి కూడా పోయితే ఒకటి ఉంటుంది.